ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నా ఇంకా బాగుండాలని, శివయ్య ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అందులో మొదటి సోమవారం ప్రీతికర మాసం కార్తీక మాసం, అందులో మొదటి సోమవారం హరిహరులకైతే చాలా ప్రీతికరమైన మాసం అన్నమాట. మా ఇంట్లో అయితే మూడు గంటల నుంచి పూజలు స్టార్ట్ అయిపోయాయండి. ఎవ్రీడే అయితే ఫోర్కి లేస్తాను. సోమవారం కాబట్టి మూడు గంటలకి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని వచ్చేసి ఇంకా విగ్రహాలను నీట్గా క్లీన్ చేసుకొని పువ్వులతో మాలతో అలంకరించుకొని శివయ్యకైతే అభిషేకం చేస్తున్నాను అనమాట. ఈరోజు శివయ్యకైతే పంచామృత అభిషేకం, జలాభిషేకం, విభూది అభిషేకం, చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని అభిషేకాలు చేసుకున్నాను ఇంట్లో. ఇవి చేసుకొని మళ్ళీ టెంపుల్ కూడా వెళ్ళొచ్చానన్నమాట. ఎవ్రీడే అయితే వెళ్తలేనండి, సెవెన్ ఇయర్స్ అయితే వెళ్ళాను. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే వెళ్ళడం అవుతలేదన్నమాట. ఇంట్లోనే చదువుకుంటున్నాను, బుక్కులు చదువుకుంటున్నాను, పూజ చేసుకుంటున్నాను. ఫైవ్ లోపలైతే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే ముందు రోజునైతే పాలు పూలు అయితే తెచ్చిపెట్టుకున్నాను అనమాట అభిషేకానికి. కార్తీక మాసంలో పూలు అయితే కంపల్సరీ కాబట్టి వెళ్ళినప్పుడు ఒకసారి హాఫ్ కేజీ హాఫ్ కేజీ తెచ్చి పెట్టుకుంటాను. అవేం ఖరాబ్ కావు కదా, మనం మంచిగా అరేంజ్ చేసి పెడితే కాబట్టి అలా చూసుకుంటాను అనమాట. ఇక్కడ విభూది అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట శివయ్యకి. ఈ విధంగా శివయ్యకి ఎంత హ్యాపీగా ఉందన్నమాట. పంచామృతాభిషేకం, జలాభిషేకం, విభూది అభిషేకం, ఎంత హ్యాపీ అండి శివయ్యకి. ఎంత దగ్గర అవుతాం మనం శివయ్యకి అనేది మాటలు చెప్పలేకపోతున్నాను అనమాట. ఇక్కడైతే అలంకరిస్తున్నాను, విభూదితో బొట్లు పెట్టి అలంకరిస్తున్నాను అనమాట. మీరు ఎలా చేస్తున్నారు, ఏ విధంగా పూజలు చేస్తున్నారు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇక్కడైతే విభూతితో అలంకరించాను. ఆల్రెడీ వెనుక ఉన్న విగ్రహాలన్నీ నీట్గా కడిగి క్లీన్ చేసి బొట్లు పెట్టి పూలతో అలంకరించాను అనమాట. ఇక్కడైతే శివయ్యని, మెయిన్ శివయ్యని ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ముత్యాల మాల కూడా శివయ్యకి వేస్తున్నానండి. ఇక్కడ పిల్లలు కూడా ఆల్రెడీ లేచారనమాట. నాతో పాటు ఫోర్కి లేచి వాళ్ళు కూడా స్నానం అన్నీ చేసుకొని వాళ్ళు కూడా టెంపుల్కి అయితే రావడం జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళకి సెవెన్ థర్టీకి స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఈరోజు మమ్మీ మేము కూడా టెంపుల్కి వస్తామని చెప్పారు కాబట్టి లేచారన్నమాట. ఇదిగోండి, ఈరోజైతే ఐదు ఉసిరికాయల దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఈవినింగ్ కూడా మళ్ళీ యథావిధిగా పూజ ఉంటుంది. పదహారు సోమవారాల వ్రతం పూజ ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ చూడండి, ఇవైతే నేను ఒడ్డొత్తులు ఇంట్లోనే చేసుకున్నాను అనమాట. నెయ్యిలో ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను, నా దగ్గర ఎప్పుడు ఎనీ టైం ఉంటాయన్నమాట. ఎంత దీపాల వెలుగులో శివయ్య, లైట్లన్నీ బంద్ చేసి శివయ్యను చూశానన్నమాట. దీపాల వెలుగులో ఎంత మనసు ప్రశాంతంగా ఉందండి. అబ్బా, అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎవ్రీ మండే అయితే నేను పచ్చి పాలైతే నైవేద్యం పెడతానన్నమాట, చక్కెరేసి. కార్తీక మాసం అని కాదు, ఎవ్రీ మండే అయితే నైవేద్యం అదే పెడతాను నేను. ఈరోజు కూడా పచ్చి పాలు అయితే శివయ్యకి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. దీపం ధూపం నైవేద్యం సమర్పయామి శివయ్య అనుకుంటూ ఇలా హారతి అయితే ఇచ్చాను అనమాట. ఏకహారతి, పంచహారతి, హారతి, ధూపం, అబ్బబ్బబ్బా చెప్పలేనండి మాటల్లో అయితే. మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుండొచ్చు. చాలా మనసు అయితే ప్రశాంతంగా ఉందండి నాకు అసలు.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాశ్వతాయ మంగళం.
శివయ్యకి ఇలా పంచహారతి, ఏకహారతి, హారతి ఇచ్చి మంగళహారతి పాట పాడి పూజ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో మొత్తం చూస్తే కొద్ది గొప్ప నచ్చి ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం కంప్లీట్ అయిపోయినాక శంఖనాదం అయితే చేశానన్నమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, హర హర మహాదేవాయ, శంభో శంకరాయ. Bye friends.